హలో అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియోస్ చేసి. ఈరోజైతే మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక్కడ ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. చాలా తక్కువగా వచ్చింది. ఇలాంటి బ్లౌజ్ పీస్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఖర్చుతో కలిపి పన్నెండు ఇంచులు అయితే వచ్చిందనమాట మడతకు మన బ్లౌజ్ పీస్. ఇది లైన్స్ అనేవి నిలువుగా వచ్చినాయి. ఇట్లాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్స్కి నిలువు నిలువు లైన్సే రావాలి, ఇంకా బాడీ పార్ట్కి కూడా నిలువు లైన్సే రావాలి. బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి నిలువు లైన్సే రావాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్కి ఎలా వచ్చినా ఏం కాదనమాట. ఇట్లా లైన్స్ వచ్చినప్పుడు కానీ బూటా వచ్చినప్పుడు కానీ మనకు నిలువుగా ఉండే విధంగా చూసుకోవాలి, లేకపోతే లుక్ అంతా పోతుంది. కాబట్టి ఇప్పుడు కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. నేనైతే రెండు బ్లౌజ్లని ఒకేసారి కట్ చేసుకున్నాను. దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఇదైతే సైడ్స్కి కొంచెం మనకు జాయింట్స్ అయితే పడుతుంది. ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం సైడ్కి అయితే జాయింట్స్ అయితే పడతాయి. అంటే వాటిని చంక పేలికలు అంటారనమాట. అందుకని నేను కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను, ఇక్కడ కట్ చేస్తున్నా. లేదు మేము తర్వాత వేసుకుంటాం జాయింట్స్ అనుకుంటే ఇలాగ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. హ్యాండ్స్కి అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ మడతను ఏం చేయకుండా ఇట్లానే ఉంచేసి బ్యాక్ పార్ట్ని ఇక్కడ తీసేయాలన్నమాట. ఈ మడతను ఇలాగే ఉంచి ఇక్కడ బ్యాక్ పార్ట్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి కూడా నిలువుగా వస్తాయి అన్నమాట లైన్స్. మీకు జరుగుతుంది క్లాత్ అనుకుంటే పిన్స్ పెట్టుకోండి, క్లాత్ జరగకుండా ఈజీగా కటింగ్ అయితే అయిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇంత ఫాస్ట్గా చేయరు కటింగ్, నేర్చుకుంటుంటే వస్తుంది. ఒక్కసారి ఏ పనైనా రాదు. ఇలాగ కట్ చేసుకోవాలి. నెక్ కూడా నేను వెంటనే కట్ చేస్తాను అనమాట. కొంతమంది నెక్ తర్వాత కట్ చేసుకుంటారు. బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. నేను గమ్ అయితే ఏం జాయిన్ చేసుకోవట్లేను. గమ్ కావాలి అనుకుంటే గమ్ పెట్టేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ జరుగుతుంది, నాకు కుట్టడం రావట్లేదు అనుకున్న వాళ్ళు నేర్చుకునేదాకా కొంచెం ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళకు మాత్రమే గమ్ ప్రిఫర్ చేస్తాను నేను, మిగతా వాళ్ళకు అవసరం లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను ఇప్పుడు ఈ పీస్ని ఇలా తిప్పేసిన అంతే, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ని ఎప్పుడైనా మనం క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. మనం ఏ విధంగా లైనింగ్ని తీసేటప్పుడు పెట్టినామో సేమ్ అదే విధంగా క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ పార్ట్ ఈ పార్ట్ మిడిల్లో ఇలా రావాలన్నమాట, స్ట్రైట్ లైన్.
ఇలాగ కట్ చేసుకోవాలి. చాలామంది ఫ్రాక్ కటింగ్ అయితే అడుగుతున్నారు. ఈసారి కట్ చేసినప్పుడు కంపల్సరీ వీడియో చేస్తాను. ఎన్నో క్వశ్చన్స్ అయితే వచ్చినాయి ఆ వీడియోకి. నెక్స్ట్ వీడియోస్లో చిన్న షార్ట్ వీడియోస్లో అయితే మీకు దాని గురించి చెప్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనకు మిగిలిన పీస్లో షేప్ బెల్ట్ కావాలన్నమాట. షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. ఇక్కడ నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేశాను కాబట్టి రెండు బ్లౌజుల షేప్ బెల్ట్లు ఒకే దగ్గర ఉన్నాయి చూసుకోండి. ఇలా వేర్ చేస్తూ మనమైతే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ టైం రెండు బ్లౌజులు ఎలా కట్ చేయాలి, ఒకేసారి ఎలా కట్ చేశారక్క మీరు నాకు కూడా చూపించండి అనేవాళ్ళు కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, తప్పకుండా చూపిస్తా. ఓకేనా? మిగిలిన పీసులు అయితే ఇవి మనకు. ఇందులో షేప్ బెల్ట్ని ఇక్కడ తీద్దాం. ఇక్కడ మీరు గమనిస్తే నేను రెండు రెండు నాలుగు షేప్ బెల్ట్లు లైనింగ్ తీసుకున్నాను కాబట్టి రెండు మెయిన్ క్లాత్ తీస్తే నాకు సరిపోయింది. ఇంకా ఈ మిగిలిన పీస్ అంతా ఇందులో పెట్టేసేద్దాం. Hands, back part, front part. మనం ఏ విధంగా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా ఫస్ట్ హ్యాండ్స్, తర్వాత బ్యాక్ పార్ట్, తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసుకొని అంటే స్టిచ్చింగ్ చేసుకొని తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టుకోవాలన్నమాట. అప్పుడు ఒకదానికొకటి యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. కుట్టేటప్పుడు కూడా స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ హ్యాండ్స్కి చంక పేలికలు వేసేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకొని నడుం పట్టి అతికించుకోండి. తర్వాత షేప్ బెల్ట్ని లైనింగ్తో మెయిన్ క్లాత్ని కలిపి కుట్టేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ని డాట్స్ వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని కుట్టుకొని పెట్టుకున్నాం కదా, అప్పుడు షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసేసుకొని ఉక్స్ కాజా పట్టి వేసుకున్న తర్వాత ఇంకా మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కలిపి అతికించుకోవాలి. తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. మీరు నెక్కు పైపింగ్ వేసుకుంటే పైపింగ్, లేదంటే చేతి పని. నెక్స్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్, అట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మీకు ఈజీగా అవుతుంది. ఇప్పుడు లైన్స్ చూపించాను కదా, నెక్స్ట్ బూటా వచ్చింది కూడా చూపిస్తా చూడండి. ఇలా బూటా వచ్చిన వాటిని కూడా మనం చూడండి, ఇలా ఫ్లవర్ పైకి ఉంటే ఎంత లుకింగ్ ఉందో. ఓకేనా?
మీకు చూపిస్తాను చూడండి అర్థమయ్యే విధంగా. చూడండి, ఇది కిందికి ఉండాలి, ఇది పైకి ఉండాలి, ఇలా రావాలి హ్యాండ్. లేదు నాకు ఎట్లా వస్తే అట్లా పెడతా అంటే చూడండి కిందికి వంగినట్టుగా ఉంటే ఏమైనా లుకింగ్ ఉందా? అస్సలు లుకింగ్ ఉండదు. కాబట్టి రెండు హ్యాండ్స్ని మనం ఒక్క సైడే తీయాలి. ఎలా తీయాలనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొంచెం క్రాస్ ఎక్కువైతే వచ్చింది క్లాత్. నేనైతే మిషన్ టేబుల్ మీదనే కట్ చేయడం బాగా నేర్చేసుకున్నాను అనమాట. లైనింగ్ మిస్ మ్యాచ్ అయింది కదా కానీ అనుకోకండి, వాళ్ళు కొంతమంది ఇంట్లో ఉన్న పీసులు ఇస్తారనమాట. ఇంకా వాళ్ళని వద్దు అని చెప్పలేము, ఏది ఇస్తే అది వేయాల్సిందే. కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఏమో మన దగ్గర ఉన్నాయి వేయమంటారు. అప్పుడు మనం మ్యాచ్ అయ్యేటివి తీసుకొని వేసుకుంటాం. సేమ్ ఇప్పుడు హ్యాండ్స్కి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచి కట్ చేసిన. సేమ్ ఇప్పుడు బ్లౌజ్కు బ్యాక్ పార్ట్కి కూడా అంతే, నిలువు బూటానే రావాలి. చూడండి ఈ విధంగా ఇలా ఉండాలి. కాబట్టి బ్యాక్ పార్ట్ను కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి ఇట్లా ఇట్లా వేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇక్కడ ఒక పిన్ను, ఇక్కడ ఒక పిన్ను పెట్టేసుకోండి ఇలాగ. ఇక్కడ కూడా వెడల్పు ఎక్కువ రావద్దు, టూ ఇంచెసే రావాలి. చూడండి ఇట్లా ఇక్కడ ఒక పిన్ను, ఇక్కడ ఒక పిన్ను పెట్టుకున్నారనుకో ఎక్కడికి జరగదు ఇక. ఇట్లా కట్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. ఇది మనకు కాజా పట్టికి యూజ్ అవుతుంది, దీన్ని మిస్ చేయొద్దు. మనకు లైనింగ్లో వచ్చిన ఇలాంటి పీస్ ఏమో ఉక్స్ పట్టికి యూజ్ అవుతుంది. ఏ ఒక్క పీస్ కూడా వేస్ట్ కాదనమాట. ఇప్పుడు ఇది ఉందిగా, ఇలా వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మీకు చెప్పాను కదా, ఇలాగా క్రాస్. ఫ్రంట్ పార్ట్ బూటా ఎలా వచ్చినా ఏం లేదు, ఎందుకంటే కొంగు కిందకి వెళ్తుంది కదా. ఇలా పెట్టేటప్పుడు కొంతమంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. కింది పార్ట్ చూడండి, ఇక్కడ వైట్ లైన్ వచ్చింది. నేను ఇక్కడ వరకు బూటా ఉంది కదా అని ఇక్కడికి పెట్టేసుకున్నాను అనుకోండి, కింది దానికి వైట్ లైన్ వస్తుంది. అప్పుడు మనకు షోల్డర్ దగ్గర ఇక్కడ ఇక్కడ ఇలా వైట్ లైన్ వస్తుంది. కాబట్టి కింది పార్ట్ కూడా కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, ఈ లైన్ అనేది మనకు కిందికి వెళ్ళిపోయింది, బూటా స్టార్ట్ అయిపోయింది. అక్కడ స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, ఓకేనా. ఈ విధంగా పెట్టేసుకొని కటింగ్ చేసుకోవడం అనమాట.
కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రా చుట్టూ ఉంచుకొని కటింగ్ చేసుకుంటే ఏంటంటే సాగినా కానీ మనకు క్లాత్ అనేది తక్కువ పడదన్నమాట. మనం తీసుకునేదే క్రాస్ పీస్ కదా, కొంచెం సాగుద్ది. ఇందులో షేప్ బెల్ట్ తీసుకుందాం. దాదాపుగా నిలువు షేప్ బెల్ట్ని ఇదిగోండి ఈ విధంగా సేమ్ ఆ బ్లౌజ్ పెట్టినట్టే ఈ బ్లౌజ్ పెట్టిన. ఈ బూటా రాకుండానేమో మనం బ్యాక్ పార్ట్ అది ఎట్లా తీసినా ఏం కాకపో, కానీ నిలువుగా ఉండాలన్నమాట. ఇలా shape belt, front part, back part, hands ఒకదాని మీద ఒకటి ఈ విధంగా పెట్టుకుంటే మనకు నీట్గా ఉంటుంది అన్నమాట. లైనింగ్స్, మెయిన్ క్లాత్స్ ఏమైనా ఉన్నా ఇందులో పెట్టేసి ఇలా కట్టకట్టేసుకుంటే నువ్వు నెల తర్వాత తీసి కట్ కుట్టినా కానీ ఇదే విధంగా ఉండాలి ఇలాగ. ఓకేనా? ఎక్స్పీరియన్స్ వస్తుంటే ఫాస్ట్గా కట్ చేయడం కూడా వస్తుంది అన్నమాట.